Hello friends, welcome back to our channel. మీరు ఎలక్ట్రిక్ కార్ కొనాలనుకుంటే టాప్ 5 కార్ల వివరాలు ఇక్కడ ఉన్నాయి. ప్రత్యేకమైన విషయం ఏంటంటే టాప్ 5 ఎలక్ట్రిక్ కార్లలో 3 కార్లు టాటా బ్రాండ్కు చెందినవే ఉన్నాయి. ప్రస్తుతం ఇండియా ఆటోమొబైల్ మార్కెట్లో పెట్రోల్, డీజిల్ వాహనాలకు పోటీగా ఎలక్ట్రిక్ వాహనాల సంఖ్య పెరుగుతోంది. కాలుష్య రహిత వాహనాలు కావడంతో ఎలక్ట్రిక్ వాహనాలను కొనడానికే ఎక్కువ మంది ఆసక్తి చూపుతుంటారు. అలాంటి టాప్ 5 ఎలక్ట్రిక్ కార్ల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుతం భారతదేశంలో అత్యంత తక్కువ ధరకు లభించే electric vehicle MG Comet EV. ఈ మోడల్ దాని అద్భుతమైన ఫీచర్లు, ఆకర్షణీయమైన రూపం వల్ల జాబితాలో టాప్ 1లో ఉంది. ముఖ్యంగా ఇది నగరం రోడ్లకు అనుకూలంగా ఉంటుంది. ఇది బాక్స్ లాంటి ఆకారాన్ని కలిగి ఉంటుంది. 2.9 మీటర్ల పొడవుతో ఈ ఈవీ మోడల్ నలుగురు వ్యక్తులు ప్రయాణించడానికి కరెక్ట్గా సరిపోతుంది. ఈ హ్యాచ్ బ్యాక్లో ఎల్ఈడి హెడ్ లైట్లు, aero wiper, digital vehicle key, steering wheel వంటి అనేక అద్భుతమైన ఫీచర్లు ఉన్నాయి. ఈ కారు ప్రారంభ ధర 6.99 లక్షలు. ఇది ఒక్కసారి ఛార్జ్ చేస్తే 230 కిలోమీటర్ల వరకు ప్రయాణించగలదు. టాప్ ఎలక్ట్రిక్ కార్ల లిస్టులో రెండవ స్థానంలో టాటా టియాగో ఈవీ ఉంది. ఈ కారు ఎక్స్ షోరూమ్ ధర 7.99 లక్షలు. ఎలక్ట్రిక్ హ్యాచ్ బ్యాక్ వివిధ రకాల ఛార్జింగ్ ఎంపికలు, బ్యాటరీ సామర్థ్యాలను కలిగి ఉంది. 8 speaker Harman Kardon sound system సౌకర్యాలు ఈ వేరియంట్లో ఉన్నాయి. ఈ కారు ప్రారంభ ధర 7.99 లక్షలు. ఇది ఒక్కసారి ఛార్జ్ చేస్తే 315 కిలోమీటర్ల వరకు వెళ్ళగలదు. విక్రయాల్లో టాప్లో ఉన్న కారు టాటా పంచ్. ఈ చిన్న ఎస్యూవీ విశాలమైన క్యాబిన్ను కలిగి ఉంది. ఈ మినీ ఎస్యూవీ 1.74 మీటర్ల పొడవు, 2.44 మీటర్స్ వీల్ బేస్ను కలిగి ఉంటుంది. దీని కారణంగా ఐదుగురు ప్రయాణికులు హాయిగా ప్రయాణించగలరు. 99 లక్షలు. ఇది ఒక్కసారి ఛార్జ్ చేస్తే 315 కిలోమీటర్లు వెళుతుంది. ఇతర వేరియంట్లు అయితే 425 కిలోమీటర్లు కూడా ప్రయాణిస్తాయి. Citroen EC3 అనేది విభిన్నమైన ఫీచర్లు, స్పెసిఫికేషన్లతో కూడిన best hatch back electric vehicle. ఇది ఏకంగా 11 వేర్వేరు వెర్షన్లో లభిస్తోంది. ఈ ఈవీ మోడల్ దాని స్టైలిష్ లుక్ వల్ల బాగా ఫేమస్ అయింది. డ్యూయల్ టోన్ పెయింట్, డైమండ్ కట్లతో కూడిన 15 అంగుళాల అలాయ్ వీల్స్, వెనుక స్కిడ్ ప్లేట్లు మొదలైన వాటికి ప్రత్యేక ఫీచర్లు ఉన్నాయి. ఈ కారు ప్రారంభ ధర 11.69 లక్షలు. ఇది ఒక్కసారి ఛార్జ్ చేస్తే 320 కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. టాటా టిగోర్ ఎలక్ట్రిక్ కారులో ఐదుగురు హాయిగా కూర్చుని ప్రయాణించవచ్చు. ఎందుకంటే ఇది 3.9 మీటర్ల పొడవు, 2.4 మీటర్ల వీల్ బేస్, 1.7 మీటర్ల వెడల్పు కలిగి ఉంటుంది. ఈ ఎలక్ట్రిక్ కారు ఎక్కువ స్పేస్ వల్ల జనానికి బాగా నచ్చింది. Multi function steering wheel, automated climate control, ఇతర ఆకర్షణీయమైన ఫీచర్లు ఉండటం వల్ల టాప్ 5 ఎలక్ట్రిక్ కార్లలో చోటు సంపాదించింది. దీని ప్రారంభ ధర 12.49 లక్షలు. ఇది ఒక్కసారి ఛార్జ్ చేస్తే 315 కిలోమీటర్లు ప్రయాణించగలదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.